ఓం శాంతి. మురళీ తారీఖు మే 10, 2024. మధురమైన బాబా చెప్తున్నారు, మీటే బచ్చే, తండ్రి సమానం దయాహృదయులుగా అవ్వండి. దయాహృదయులైన పిల్లలు అందరినీ దుఃఖాల నుండి విడిపించి పతితుల నుండి పావనంగా తయారు చేయు సేవ చేస్తారు. ప్రశ్న: ప్రపంచమంతటి కోరిక ఏమిటి? ఆ కోరికను తండ్రి తప్ప మరెవ్వరూ పూర్తి చేయలేరు. జవాబు: మొత్తం ప్రపంచమంతా శాంతి సుఖము లభించాలని కోరుతూ ఉంది. పిల్లలందరి పిలుపు విని తండ్రి వస్తారు. బాబా అనంతమైన వారు. అందువలన దుఃఖితులుగా ఉన్న నా పిల్లలు సుఖీలుగా ఎలా అవ్వాలి అనే చింత వారికి ఉంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు, పాత ప్రపంచం కూడా నాదే, పిల్లలందరూ నా వారే. నేను అందరినీ దుఃఖం నుండి విడిపించేందుకు వచ్చాను. నేను ఈ మొత్తం ప్రపంచానికి అధిపతిని కనుక దీనిని నేనే పతితము నుండి పావనంగా తయారు చేయాలి అని చెప్తున్నారు బాబా. ఓం శాంతి. తండ్రి పిల్లలను పావనంగా చేస్తున్నారు. అందువలన తండ్రిని చాలా ప్రేమించాలి. సోదరుల మధ్య పరస్పరం ప్రేమ కలిగి ఉండడం మంచిదే. ఒకే తండ్రి పిల్లలంతా పరస్పరం సోదరులే. కానీ పావనంగా చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. అందుకే పిల్లలందరి ప్రేమ ఒక్క తండ్రి వైపుకే వెళ్తుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లలు నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. మీరు పరస్పరం సోదరులైనందున తప్పకుండా పాలు పంచదార వలె ఉంటారు. ఇది మంచిదే. మీరంతా ఒకే తండ్రి పిల్లలు. ఆత్మలోనే ఇంత ప్రేమ ఉంటుంది. దేవతా పదవి ప్రాప్తి చేసుకునే మీకు పరస్పరం చాలా ప్రీతి ఉండాలి. మనము సోదరులుగా అవుతాము. తండ్రి నుండి వారసత్వం తీసుకుంటాము. తండ్రి వచ్చి మనకు నేర్పిస్తున్నారు. అర్థం చేసుకునేవారు ఇది పాఠశాల లేక పెద్ద విశ్వవిద్యాలయమని అర్థం చేసుకుంటారు. తండ్రి అందరికీ దృష్టినిస్తారు లేక అందరినీ స్మృతి చేస్తారు. అనంతమైన తండ్రిని ప్రపంచంలోని మానవాత్మలందరూ స్మృతి చేస్తారు. ఈ ప్రపంచమంతా ఆ తండ్రిదే. కొత్తదైనా పాతదైనా అంతా ఆ తండ్రిదే.
నూతన ప్రపంచము తండ్రిదైతే పాత ప్రపంచము కాదా? ఆ తండ్రి ఒక్కరే అందరినీ పావనంగా చేస్తారు. పాత ప్రపంచం కూడా నాదే. ఈ మొత్తం ప్రపంచానికి అధిపతిని నేనే. భలే నూతన ప్రపంచంలో నేను రాజ్యం చేయను, అయినా అది కూడా నాదే కదా అంటున్నారు బాబా. నా పిల్లలు ఈ పెద్ద ఇంటిలో కూడా చాలా సుఖంగా ఉంటారు. తర్వాత దుఃఖం కూడా పొందుతారు. ఇది ఒక డ్రామా. ఈ మొత్తం అనంతమైన ప్రపంచమంతా మన ఇల్లు. ఇది ఒక పెద్ద రంగస్థలం కదా అంటున్నారు బాబా. ఇల్లంతా నా పిల్లలే ఉన్నారని తండ్రికి తెలుసు. ప్రపంచమంతటినీ బాబా చూస్తారు. అందరూ చైతన్యంగా ఉన్నారు. పిల్లలందరూ ఇప్పుడు దుఃఖంలో ఉన్నారు. అందుకే బాబా ఈ దుఃఖమయ చీచీ ప్రపంచం నుండి శాంతి ప్రపంచంలోకి తీసుకెళ్ళండి, ఓ శాంతిదేవా రండి అని పిల్లలు పిలుస్తారు. తండ్రినే పిలుస్తారు. దేవతలను అలా పిలవరు. అందరికీ తండ్రి వారొక్కరే. వారికి ఈ మొత్తం సృష్టిని గురించిన చింత ఉంటుంది. ఇది అనంతమైన ఇల్లు. ఈ అనంతమైన ఇంటిలో అందరూ ఈ సమయంలో దుఃఖితులై ఉన్నారని తండ్రికి తెలుసు. అందుకే శాంతిదేవ సుఖదేవ అని పిలుస్తూ ఉంటారు. రెండింటినీ కోరుతూ ఉంటారు కదా. మనము అనంతమైన తండ్రి నుండి సుఖ వారసత్వం తీసుకుంటున్నామని ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి వచ్చి మనకు సుఖము శాంతి రెండూ ఇస్తారు. సుఖశాంతులనిచ్చేవారు ఇతరులెవ్వరూ లేనే లేరు. తండ్రికే దయ కలుగుతుంది. వారు అనంతమైన తండ్రి. మనమంతా వారి పిల్లలం. పవిత్రంగా ఉన్నప్పుడు చాలా సుఖంగా ఉండేవారమని మీకు తెలుసు. ఇప్పుడు అపవిత్రమైనందున దుఃఖంలో మునిగిపోయి ఉన్నాము. కామచితిపై కూర్చొని నల్లగా పతితులుగా అయిపోతారు. ముఖ్యమైన విషయం తండ్రిని మర్చిపోవడం. ఏ తండ్రి నుండి మీరు ఉన్నత పదవి పొందుతున్నారో ఆ తండ్రినే మర్చిపోతారు. మీరే తల్లి తండ్రి అపార సుఖము ఇచ్చారని పాటలు కూడా పాడతారు కదా. ఇప్పుడు మళ్ళీ మీరు సుఖమును తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అపార దుఃఖంలో ఉన్నారు. ఇది తమో ప్రధానమైన ప్రపంచము. విషయ సాగరంలో మునుగుతూ ఉంటారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఇప్పుడు మీకు వివేకం కలిగింది. ఇది రౌరవ నరకమని మీరు అర్థం చేసుకున్నారు అంటున్నారు బాబా.
తండ్రి పిల్లలను ఇప్పుడు మీరు నరకవాసులా లేక స్వర్గవాసులా అని అడుగుతున్నారు. ఎవరైనా మరణిస్తే వెంటనే స్వర్గస్థులయ్యారు అని అనేస్తారు. ఎందుకంటే అన్ని దుఃఖాల నుండి దూరం అయ్యారు. మళ్ళీ వారికి నరకంలోని వస్తువులనే ఎందుకు తినిపిస్తారు? ఇది కూడా అర్థం చేసుకోరు. తండ్రి వచ్చి స్వర్గస్థాపన చేస్తారు. పిల్లలైన మీకు రాజయోగం నేర్పిస్తారు. తండ్రి అంటున్నారు, మధురమైన పిల్లలు, నేను మీకు ఈ జ్ఞానం వినిపిస్తాను. ఈ జ్ఞానం నాలో మాత్రమే ఉంది. నేను జ్ఞానసాగరుడను. కొంతమంది ఈ శాస్త్రాలకు నేను అథారిటీ అని అంటారు. కానీ వారు కూడా ఆత్మలే కదా. ఇంత మాత్రం కూడా అర్థం చేసుకోరు. తండ్రి అడ్రస్సే తెలియదు. ఈ విశ్వానికి అధికారిగా తయారు చేసే తండ్రిని రాయి రప్పలలో అన్నింటిలో ఉన్నారని అంటారు. వ్యాస భగవానుడు రకరకాల మాటలు వ్రాసేశారు. మనుషులకు ఏమాత్రమూ తెలియదు. పూర్తిగా అనాథలైపోయారు. పరస్పరం కొట్లాడుకుంటూ ఉంటారు. రచయిత అయిన తండ్రిని గురించి, వారి రచనను గురించిన ఆది మధ్యాంతాలు ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీకు తండ్రి తనను గురించి, తన రచనను గురించిన ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. ఇతరులెవ్వరూ తెలియజేయలేరు. ఎవరినైతే ఈశ్వరుడు, భగవంతుడు, రచయిత అని అంటారో వారిని గురించి మీకు తెలుసా అని ఎవరినైనా అడగండి. రాయి రప్పలలో ఈశ్వరుడు ఉన్నాడని అనడమే వారిని తెలుసుకోవడమా? మొట్టమొదట స్వయాన్ని గురించి తెలుసుకోండి అని చెప్తున్నారు బాబా. మనుషులు తమో ప్రధానంగా ఉన్నారు. అందుకే జంతువులు మొదలైనవి కూడా తమో ప్రధానంగా ఉన్నాయి. మానవులు సతో ప్రధానంగా ఉంటే అన్నీ సుఖవంతంగా అయిపోతాయి. మానవులు ఎలా ఉంటారో వారి ఫర్నిచర్ కూడా అలాగే ఉంటుంది. ధనవంతుల ఫర్నిచర్ కూడా చాలా బాగుంటుంది. మీరు చాలా సుఖప్రదంగా విశ్వాధికారులుగా అవుతారు. కావున మీ వద్ద ఉన్న ప్రతి వస్తువు సుఖప్రదంగా ఉంటుంది. అక్కడ దుఃఖమునిచ్చే వస్తువేది ఉండదు అంటున్నారు బాబా. ఈ నరకం చాలా మురికి ప్రపంచము. తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు, భగవంతుడొక్కరే, వారే పతిత పావనులు, స్వర్గ స్థాపన చేస్తారు. దేవతల మహిమను కూడా సర్వగుణ సంపన్నులు అని పాడుతూ ఉంటారు. మందిరాలకు వెళ్ళి దేవతలతో పోల్చుకొని తమను తాము నిందించుకుంటారు.
ఎందుకంటే అందరూ భ్రష్టాచారులుగా ఉన్నారు. ఈ లక్ష్మీనారాయణులు శ్రేష్టాచారులు, స్వర్గవాసులు. వారిని అందరూ పూజిస్తారు. సన్యాసులు కూడా పూజిస్తారు. సత్యయుగంలో ఇలా జరగదు. మీ సన్యాసము అనంతమైనది అంటున్నారు బాబా. అనంతమైన తండ్రి వచ్చి అనంతమైన సన్యాసం చేయిస్తారు. వారిది హఠయోగము, హద్దు సన్యాసము. ఆ ధర్మమే వేరు అంటున్నారు బాబా. తండ్రి చెప్తున్నారు, మీరు మీ ధర్మమును మర్చిపోయి అనేక ధర్మాలలో చొచ్చుకొని పోయారు. భారతదేశ పేరును కూడా హిందుస్థానమని మార్చేశారు. వాస్తవానికి హిందూ ధర్మమును ఎవరూ స్థాపించలేదు. ముఖ్యమైన ధర్మాలుండేది నాలుగే: దేవీదేవత, ఇస్లాం, బౌద్ధ, క్రైస్తవ ధర్మం. ఈ ప్రపంచమంతా ఒక ద్వీపమని, ఇందులో ఉండేది రావణ రాజ్యమని మీకు తెలుసు. రావణుణ్ణి ఎవరైనా చూసారా? అతనిని మాటిమాటికి తగలబెడతారు. ఎందుకంటే రావణుడు చాలా పాత శత్రువు. కానీ ఎందుకు తగలబెడుతున్నారో కూడా తెలియదు అని చెప్తున్నారు బాబా. రావణుడెవరో తెలుసుకోవాలి కదా. ఎప్పటి నుండి కాలుస్తూ వచ్చారు? పరంపర నుండి అని భావిస్తారు. దానికి కూడా ఏదో లెక్కాచారం ఉండాలి కదా. మిమ్ములను గురించి ఎవరికీ తెలియనే తెలియదు. మీరు బ్రహ్మ పిల్లలు. మీరు ఎవరి పిల్లలని ఎవరైనా అడుగుతారు. మేము బ్రహ్మ కుమార కుమారీలము, కావున బ్రహ్మ పిల్లలము కదా అని చెప్పండి. బ్రహ్మ ఎవరి కొడుకు? శివబాబా కొడుకు. మేము శివబాబాకు పౌత్రులము. ఆత్మలందరూ అతని సంతానమే. శరీరం ద్వారా మొదట బ్రాహ్మణులుగా అవుతాము. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు కదా. ఇంతమంది ప్రజలను ఎలా రచిస్తారో మీకు తెలుసు. ఇది దత్త స్వీకారము. శివబాబా బ్రహ్మ ద్వారా దత్తత తీసుకుంటారు. జాతర కూడా జరుగుతుంది. వాస్తవానికి బ్రహ్మపుత్ర నది సముద్రంలో కలయు చోట ఉత్సవం జరగాలి. ఆ సంగమ స్థానంలో జాతర చెయ్యాలి. ఈ కలయిక ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ బ్రహ్మ కూర్చొని ఉన్నారు. ఈ బ్రహ్మ తండ్రి కూడా అయ్యారు, పెద్ద తల్లి కూడా అయ్యారు. కానీ పురుషుడైనందున మమ్మాను నిమిత్తంగా చేయడం జరిగింది. ఈ మాతలందరినీ సంభాలన చేయమని మమ్మాకు అప్పగించారు. నేను మీకు సద్గతినిస్తానని తండ్రి చెప్తున్నారు. ఈ దేవతలు డబల్ అహింసకులు అని మీకు తెలుసు. ఎందుకంటే అక్కడ రావణుడు ఉండడు. భక్తి ద్వారా రాత్రి, జ్ఞానము ద్వారా పగలు వస్తాయి. జ్ఞాన సాగరులు ఒక్క తండ్రి మాత్రమే. కానీ వారిని సర్వవ్యాపి అని అనేస్తారు.
తండ్రే వచ్చి తన పిల్లలకు మాత్రమే అర్థం చేయిస్తారు. శివ భగవాను వాచ కదా, శివ జయంతిని జరుపుకుంటారు. కావున తప్పకుండా ఎవరిలోనో వచ్చి ఉంటారు. నేను ప్రకృతిని ఆధారంగా తీసుకోవాల్సి వస్తుందని అంటారు. నేను చిన్న బాలుని ఆధారమునేమీ తీసుకోను. కృష్ణుడు చిన్న బాలుడు కదా. నేను అతని అనేక జన్మల అంతిమ జన్మలో ఇది కూడా వానప్రస్థ అవస్థలో ప్రవేశిస్తాను. వానప్రస్థ అవస్థ తర్వాతనే మానవులు భగవంతుని స్మృతి చేస్తారు. అయితే భగవంతుడెవరో యథార్థంగా ఎవరికీ తెలియదు. తండ్రి చెప్తున్నారు, యదా యదాహి నేను భారతదేశంలోనే వస్తాను. భారతదేశపు మహిమ అపారమైనది. మానవులకు దేహ అహంకారం ఎంత ఉందో చూడండి. నేను ఫలానా, నాకు ఈ పదవి ఉంది అని అంటారు. ఇప్పుడు తండ్రి వచ్చి మిమ్ములను దేహి అభిమానులుగా చేస్తున్నారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి కూర్చొని జ్ఞాన రహస్యాలన్నీ తెలిపిస్తున్నారు. ఇది పాత ప్రపంచము. సత్యయుగము నూతన ప్రపంచము. సత్యయుగంలో ఆది సనాతన దేవీదేవతా ధర్మం ఒక్కటే ఉండేది. ఇది 5000 సంవత్సరాల నాటి మాట. శాస్త్రాలలో కల్పం ఆయువు లక్షలాది సంవత్సరాలని వ్రాసేశారు. వాస్తవానికి కల్పం అంటే 5000 సంవత్సరాలు. మనుషులు పూర్తి అజ్ఞానంలో కుంభకర్ణుని నిద్రలో నిద్రపోతున్నారు. ఇప్పుడు మీ మాటలు కొత్త వారెవరైనా వింటే వారికి ఏమీ అర్థం కాదు. అందుకే చెప్తున్నారు, నేను నా పిల్లలతో మాత్రమే మాట్లాడతాను. భక్తి మార్గం కూడా మొదట మీరే ప్రారంభిస్తారు. మీకు మీరే చంపదెబ్బలు వేసుకున్నారు. తండ్రి మిమ్ములను పూజ్యులుగా తయారు చేశారు. తర్వాత మీరు పూజారులుగా అవుతారు. ఇది కూడా డ్రామాయే. కొంతమంది మనుషులు సున్నిత హృదయం గలవారిగా ఉంటే నాటకం చూసి కూడా ఏడుస్తూ ఉంటారు. ఎవరు ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారని తండ్రి చెప్తున్నారు. సత్యయుగంలో ఏడ్చే మాటే ఉండదు. ఇక్కడ కూడా ఏడవరాదని తండ్రి చెప్తున్నారు. ద్వాపర కలియుగాలలో ఏడుస్తారు. సత్యయుగంలో ఎప్పుడూ ఏడవరు. చివరిలో కనీసం ఏడ్చేందుకు కూడా ఫుర్సత్ ఉండదు అంటున్నారు బాబా. అకస్మాత్తుగా మరణిస్తారు. అయ్యో రామ అని కూడా అనలేరు. కొంచెం కూడా దుఃఖం పడకుండా వినాశనం అయిపోతుంది.
ఎందుకంటే ఆసుపత్రులు మొదలైనవి ఉండనే ఉండవు. దాని కొరకు అటువంటి సామాగ్రిని తయారు చేస్తున్నారు. అందుకే తండ్రి చెప్తున్నారు, కోతులుగా ఉన్న మీ సైన్యమునే రావణునిపై విజయం పొందేందుకు నేను తీసుకుంటాను. ఇప్పుడు రావణుణ్ణి ఎలా జయించాలో తండ్రి మీకు యుక్తి తెలుపుతున్నారు. సీతలందరినీ రావణుని సంకెళ్ల నుండి విడిపించాలి. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. భగవాను వాచ తన పిల్లలకు మాత్రమే తండ్రి చెప్తున్నారు. చెడు వినకు, ఏ మాటల ద్వారా మీకు ఏ లాభము లేదో ఆ మాటలను వినకుండా మీ చెవులు మూసుకోండని బాబా చెప్తున్నారు. ఇప్పుడు మీకు శ్రీమతం లభిస్తూ ఉంది. మీరే శ్రేష్టంగా అవుతారు. ఇక్కడ అందరికీ శ్రీ శ్రీ అనే బిరుదు ఇచ్చేశారు, మంచిదే. అయినా తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇది ఎంతో అద్భుతమైన గెలుపు ఓటముల అనంతమైన డ్రామా. దీనిని గురించి ఒక్క తండ్రి మాత్రమే అర్థం చేయిస్తారు. అచ్చా, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి సమానంగా దయాహృదయులుగా అవ్వాలి. అందరినీ దుఃఖం నుండి విడిపించి పతితుల నుండి పావనంగా చేయు సేవ చేయాలి. పావనంగా అయ్యేందుకు ఒక్క తండ్రినే చాలా చాలా ప్రేమించాలి. 2, ఎవరు ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారని తండ్రి చెప్తున్నారు. అందుకే ఎట్టి పరిస్థితిలోనూ మీరు ఏడవరాదు. వరదానము, స్వయం యొక్క రాజ్యము ద్వారా మీ సాథీలను స్నేహి సహయోగులుగా తయారు చేసుకునే మాస్టర్ దాతా భవ. వివరణ: రాజు అనగా దాత. దాతకు చెప్పాల్సిన లేక అడగాల్సిన అవసరం ఉండదు. స్వయంగా ప్రతి ఒక్కరూ రాజులకు తమ స్నేహమనే బహుమతిని ఆఫర్ చేస్తారు. మీరు కూడా స్వయంపై రాజ్యం చేసే రాజుగా అయితే ప్రతి ఒక్కరూ మీ ముందు సహయోగం అనే బహుమతిని ఆఫర్ చేస్తారు. ఎవరికైతే స్వయంపై రాజ్యం ఉంటుందో వారి ముందు లౌకిక అలౌకిక సాథీలందరూ హాజరుగా ఉన్నాము, చిత్తం అలాగే హాజీ అని అంటూ స్నేహి సహయోగులుగా అవుతారు. పరివారంలో ఎప్పుడూ ఆజ్ఞాపించరాదు. మీ కర్మేంద్రియాలను ఆర్డర్లో ఉంచుకుంటే సాథీలందరూ మీకు స్నేహిలుగా సహయోగులుగా అయిపోతారు.
స్లోగన్: సర్వప్రాప్తుల సాధనాలున్న వృత్తి ఉపారంగా ఉంటే అప్పుడు దానిని వైరాగ్య వృత్తి అని అంటారు. అచ్చా, ఓం శాంతి.